నమస్తే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మనము ఈ arudra fifty two అనే సీడ్ వెరైటీని చూడడానికి అయితే మనం అయితే రావడం జరిగింది. ఇక్కడ రైతు అయితే మనతో ఉన్నాడు. సో రైతు ఈ సీడ్ గురించి ఏం చెప్తాడో ఇప్పుడైతే చూద్దాం. అయితే నమస్తే అన్న, ఈ సీడ్ గురించి ఎట్లా ఉంది సీడ్ ఒకసారి చెప్పండి.
అసలు బెనిఫిట్ ఉంది, అసలు తిరగలేదు. ముప్పై ఐదు రోజులు నారు ఈ చెట్లు వేసినాం, నారు బాగా వచ్చింది. నర్సులారు రాకాడికి డబల్ వచ్చింది నారు.
అంటే మీరు మీ మీ భూమిలోనే తెచ్చుకున్నారు?
మా భూమిలో వచ్చింది, మా భూమిలో దుబాయ్ ఎర్రచక్రం నా భూమిలో వచ్చింది, మంచిగా వచ్చింది నారు, మంచిగా అనిపించింది.
ఆహా.
అది అసలు నారు అప్పుడు కూడా ఏమంత మందులు కూడా కొట్టలేదు, నారు మీద స్పేర్ చేయలేదు, నారు అనుకూలంగా వచ్చింది. దాని అంతా పెరుగుతుంటే నాకు కళ్ళు తిరిగిపోయినాయి నారు చూసేసరికి, అసలు నాకే మతిపోయింది, నారు ఉంటుందా పోద్దా డౌట్ వచ్చేసింది. అందుకే తొందరపడి తొందరగా ముప్పై రోజులు ఆరే వేసిన. అంత ఆ మొత్తం ఒక్క గింజ పారిపోకుండా మొలిచింది.
జర్మినేషన్ ఎట్లా వచ్చింది? అన్ని అన్నీ వచ్చినాయా?
అసలు ప్యాకెట్లో ఎన్ని గింజలు అన్ని గింజలు గింజ పారిపోకుండా మొలిచింది.
ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు ఈ సీడ్ మీరు?
శాఖ సార్ దగ్గర తెచ్చుకున్నాం, ఆ ఖమ్మంలో పొట్టి శ్రీరామబాబు దగ్గర ఎదురుగా ఉంటుంది హనుమాన్ సీడు శాఖ సారు.
ఏడా ఖమ్మం నుంచా? హనుమాన్ సీడ్స్. శేఖర్ సార్.
అసలు సార్ ఇచ్చినప్పుడు మాకు డౌట్ వచ్చేసింది, ఏమైనా ఇలా ఏమైనా ఇద్దా ఇబ్బంది పడతామని బాగా డౌట్ వచ్చేసింది బాగా.
అంటే శాంపుల్ కింద ఇచ్చారా?
చాంపుల కింద ఇచ్చిండు సారు, చాంపుల కింద ఇచ్చిండు. సార్ పెట్టి చూడు ఇంకా అన్నాడు. పెట్టినా పెట్టినా కూడా అసలు దాంట్లో అభ్యంతరం లేకుండా అయిపోయింది. నాకైతే అసలు మైకో తేజ కాడికి డబల్ డబల్ వచ్చిందనమాట. ఆ వర్షం పడకుండా ఉంటే డబల్ చూపెడుతుంది అనమాట. అది నలభై గంటలు ఈజీగా బయట పడును.
ఎట్లా కాయ సైజు కానీ క్వాలిటీ కానీ ఎట్లా ఉంది?
సైజు కింద నుంచి పై దాకా ఒకటే సైజు, ఇదే సైజు ఒకటే సేమ్, కింద నుంచి పై దాకా.
చూపించు ఒకసారి, చెట్టు చూపించు, బాగుందా?
పై కాపు కింద మొదల కాడ ఎట్లుందో కాపు, పై దాకా వచ్చినాక ఇదే కాపు. ఇక తిరుగు లేకుండా పై దాకా, కింద ఫస్ట్ కాపు ఎట్లుందో పై దాకా అదే కాపు.
ఓకే,
పూత రాళ్ళు, పిందె రాళ్ళు, పండు రాదు, పండు రాదు.
రా రాలేదు.
వర్షాలకు కానీ మబ్బులు కానీ, మబ్బులు వాతావరణం కాకుండా పండు రాదు, వర్షాల మబ్బులు కూడా రాదు. వాతావరణం ఈ వాతావరణానికి ఇంత పూత కూడా రాలే.
ఇప్పుడు ఫస్ట్ కటింగ్ చేసినావు, ఎంత వెళ్ళింది మరి?
ఆ ఫస్ట్ కటింగ్ చేసిన మంచిగా పన్నె ఎకరానికి పన్నెండు క్వింటాలు అయింది ఒక ఒక ఎకరానికి.
ఒక కటింగ్కో ఎకరానికి పన్నెండు వెళ్ళింది.
ఇంకా
రేట్ ఏం పడ్డది నీకు?
ఇరవై రెండు వందలు ఇరవై వేల రెండు వందలు పడింది. I rate ఇరవై ఒకటి జెండా పాట మంచి రేటు పడుతుంది.
బాగానే పడ్డది. తాలు శాతం ఏమన్నా వెళ్ళిందా?
తాలు ఒక కింట అయింది ఇరవై దానికి పదిహేను క్వింటాలకి ఒక తాలు బస్తా అయింది.
ఓకే ఓకే, అంటే పన్నెండు కుంటాలు ప్లస్ తాలు శాతం ఒక ఒక కుంటాయి, అంటే చాలా తక్కువనే తాలు.
ఒక కింట ఒక బస్తా చాలా తక్కువ తాలు. తాలు
అయితే కింది కింద ఏ సైజు ఉందో పైన కూడా అదే సైజు ఉందా?
అదే సైజు, కింద ఎంత ఉందో సైజు బారు, పైకి వచ్చిందాక అదే బారు ఉంది కాయ, పై దాకా అదే బారు సేమ్ బారు ఉంది కాయ, తగ్గలేదు బారు తగ్గలేదు అసలు దగ్గర కాపు.
ఎట్లా దగ్గర దగ్గర కాపుందా?
గింజ ఒక్క గింజ వంద వంద గింజలు ఉంటుంది, ఒక్క కాయలో వంద గింజ ఉంటుంది కాయ, బరువు వస్తుంది కాయ అనమాట.
బరువు వస్తుంది.
వంద గింజలు ఉండే కాయ తేజ తర్వాత మైకో తేజ తర్వాత ఇదే మెయిన్ అది. ఇక గింజ ఉండడానికి అసలు వేసుకో బిన్పడ అసలు వేసుకుంటే తిరిగలేదు అనమాట దీంట్లో.
రైతులు వేసుకోవచ్చు అంటావు.
అసలు ఆరుద్ర దాంట్లో అసలు అసలు దీంట్లో అభ్యంతర పడ అవసరం లేదు. ఎకరానికి నలభై లెక్క ఈజీ తీసి పెట్టచ్చు. వర్షం లే నాకు దీని వరకు మాత్రం ముప్పై ఐదు ముప్పై ఐదు దీని వరకు ఇంత వాతావరణం బాగాలేదు.
నీకెంత వెళ్తుంది అంటావు ఇప్పుడు ఈ ఎకరం భూమిలా? మరి నలభై వస్తుంది అంటున్నావుగా ఇప్పుడు.
ముప్పై ఐదు నలభై ఎకరానికి నలభై ఐదు ముప్పై గుంటలే ముప్పై గుంటలే ఇది ఎకరం కాదు.
ముప్పై ముప్పై గుంటలే ముప్పై గుంటలు వస్తుంది అంటావు.
ముప్ ఈజీగా
మరి మొన్న వర్షం కొద్దిగా డ్యామేజ్ అయిన అందరి పొలాలు నీగాలే.
అది కాలే కాలే నాది పోలే. అసలు అంత డ్యామేజ్ అయినా అన్ని మంది చచ్చిపోయినా ఏం చేసినా కూడా ఒక చెట్టు చావలేదు, గుబ్బ రాలేదు, ఎటాక్ కాలేదు. ఆ వర్షం లాస్ట్ వర్షం పడ్డాకనే లైట్గా గుబ్బ చూపెట్టింది.
ఫస్ట్ కాంచి అయితే ఇంత వాతావరణం మంచిగా ఉంది. ఆ వర్షాలకు కానీ దేనికి కానీ ఆ వర్షం పడకుండా ఉంటే అసలు కుంట కింట నా ముప్పై గంటలు ముప్పై గంటలు తీసి ఆడ పెట్టాలి. ఇక అబ్బాయి మన ఇంటికాడ కూకున్నా కాతుంది, డౌట్లు తిరిగి అనమాట.
<laughs> ఎన్ని రోజులకు ఒకసారి మందులు కొడుతున్నావు దీనికి?
వారానికి మూడు సార్లు కొడుతున్నాం మందు. ఫస్ట్ లాస్ట్ ఇప్పుడు వారత వాతావరణం మారినాక ఫస్ట్ స్టార్టింగ్లో వారానికి రెండు సార్లు కొట్టిన, వారానికి రెండు సార్లే. అది ఇప్పుడు కొంచెం వాతావరణం మారినాక మూడు సార్లు కొట్టాల్సి వచ్చింది వారానికి మంచిగా.
ఓకే ఓకే. అంటే ఏమైనా బ్రాండెడ్ మందులే కొడుతున్నావా బయోలా కంపెనీ మందులే?
ఆ బ్రాండ్ కంపెనీ మందులే మొత్తం అన్ని, ఆ కంపెనీ మందులే అన్ని, మొత్తాన్ని కంపెనీ మందులే కొట్టిన. ఫస్ట్ కాంచి కూడా కంపెనీ మందులే వాడినా, మంచి మందులే వాడినా. అది వాడినా కూడా రోగం కూడా నాకు మంచిగా అనిపించింది, దిగుబడి కూడా మంచిగా అనిపించింది. అది మంచిగా
సో ఇది ఫ్రెండ్స్ రైతు అయితే చూడండి, అయితే మొత్తం ఒక ఎకరం అయితే డెమోగా వీళ్ళకైతే ఈ ఆరుద్ర ఫిఫ్టీ టూ అనే రకం అయితే ఇవ్వడం జరిగింది. సో స్టెప్పులు స్టెప్పులుగా కాస్తా ఉంది, చాలా మంచిగా కాస్తా ఉంది.
చెప్పులు
ఫస్ట్ కటింగ్ అయిపోయింది, పన్నెండు కుంటాలు అయిందని చెప్తా ఉన్నాడు. మళ్ళీ సెకండ్ స్టెప్ మొత్తం పచ్చకాయ ఉంది, ఎర్రకాయ కూడా పడతా ఉంది అనమాట.
ఎర్రకాయ కూడా
మళ్ళీ మూడవ స్టెప్గా మనకు ఫ్లవరింగ్ కూడా చాలా బాగానే వస్తూ ఉంది అనమాట. ఫ్లవరింగ్ కూడా చాలా మంచిగా వస్తుంది అనమాట.
వస్తుంది. అదే అదే
సో రైతు అయితే చెప్తా ఉన్నాడు, అందరూ రైతులు ఖచ్చితంగా వేసుకోవచ్చు అని రైతు అయితే చెప్తా ఉన్నాడు అనమాట. సో ఎక్కడ చూసినా మనకు ఫ్లవరింగ్ చాలా బాగుంది చూడండి. ఇప్పుడు చూస్తే మనం ఈ స్టెప్ చూడండి, చూడు హైట్ హైట్ కూడా చూడండి, ఈ ఈ కాకంతా హైట్ ఉంది చూడండి చూడండి హైట్ కూడా ఎంత ఎక్సలెంట్ ఉందో మీరైతే చూడొచ్చు.
అసలు మనిషి ఎత్తు, ఆ మనిషికి హైటు, మనిషి హైటు నేను ఇంకా పెరిగి వర్షాలకు ఇంకా పెరిగిన అనమాట. నాకు అందపోను, వర్షాలు లేకు నాకు అందపోను. నా హైటు కూడా పంపుకే స్పేర్కే కొట్టేది కావట్లే, స్పేర్ కొడతాను కొట్టేది కావట్లే, ఇటు కొడతాను కొట్టకుంటే మందులు బంద్ ఇంకా బంద్ చేసిన మందులు కొట్టేది కావట్లే, పోయేది కావట్లే.
అంత హైట్ వస్తుండే.
ఒక్క మండ తిరిగితే కేజీ పోతుంది మండ, కేజీకి అయిపోతుంది ఒక్క మండకి. దానివల్ల భయపడి కూడా ఇంకా కొట్టకుండా కూడా దానంతరే కాస్తుంది. ఇంకా మందులు బంద్ చేసినా కూడా కాస్తుంది.
ఓకే ఓకే చూడండి ఫ్రెండ్స్, రైతు అయితే చాలా బాగుందని చెప్తా ఉన్నాడు.
అది
ఈ స్టెప్ చూడండి, ఈ ఈ సీడ్లో నాకు నచ్చింది ఏంటంటే ఈ స్టెప్ అనేది చాలా ఎక్సలెంట్గా వస్తుంది.
అది
సో దగ్గర దగ్గర కాపు చాలా ఎక్సలెంట్గా అయితే వస్తుంది చూడండి.
దగ్గర అది చూడు చూడండి అసలు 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 ఎంత కాయిందో ఎంత కాయిందో బట్
ఈ కొమ్మకు చూడండి, కొమ్మకి ఎన్ని అసలు ఎన్ని చూడండి చూడండి ఎంత కాయ ఉంది చూడండి. ఈ కొమ్మకి ఒక కిలో వెళ్ళేటట్టు అయితే ఉందన్నమాట. సో చాలా అంటే చాలా ఎక్సలెంట్గా కావడం జరిగింది అనమాట. సో ఏ రైతు అయితే ఎవ్వరు కూడా వేసుకోవచ్చని రైతు అయితే చెప్తా ఉన్నాడు.
అది అస్సలు
సో ఆరుద్ర ఫిఫ్టీ చాలా బాగుందని చెప్తా ఉన్నాడు.
మళ్ళా
సో ఇది ఫ్రెండ్స్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు, చెప్పండి అన్న.
అసలు కంపల్సరీగా అయితే దీంట్లో అయితే అభ్యంతరం లేదు, డౌట్ లేదు, తిరిగి లేదు అన్నమాట దీంట్లో. అసలు దీనికి తిరిగి లేదన్నమాట. ఇక ఇది దగ్గర కాపు మంచిగా వచ్చింది, పూత రాదు, పండు రాదు, వాతావరణం బాగలేక మబ్బులు పడ్డా కూడా వాతావరణం పూత రాదు.
ఓకే ఓకే
వచ్చింది వచ్చినట్టే కాపు వస్తుంది, ఎంత పూత వస్తే అంత కాపు వస్తుంది అనమాట.
ఓకే
చెట్టు పెరిగిద్ది, చెట్టు మనిషి ఎత్తు పెరిగిద్ది, మనిషికి పంపు కూడా కొట్టేది కాదు, మనిషి ఎత్తునుడిది.
చూడండి అంత హైట్ అయితే పెరిగింది. అవును,
ఇంకా అది వర్షాలు లేకుండా ఇంకా మనిషి ఎత్తు పెరిగింది అనమాట. ఇక్కడికి ఈ హైట్కి వచ్చుడు అది అట్లా అన్న అదట.
ఓకే, thank you అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన.